ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు యేసు క్రీస్తు ప్రభు యొక్క జనన విధానము గూర్చి సువార్తల భాగంలోనూ ఆయా ప్రవక్తల నోటి నుండి ప్రత్యక్షపరచబడిన దేవుని యొక్క వాక్కును మనము ఆయా లేఖనాల్ని తెరిచి అనుసంధానము చేయబడినవి చూసి తరించుటకు ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఈ ధ్యానమాలికలో ప్రభు మనకు తోడుగా ఉండి ఆయన చిత్తమును మనకు సంక్షిప్తంగా అర్థమయ్యే రీతిలో ప్రభు మనకు నడిపించునుగాక. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఈ డిసెంబర్ నెలలో అందరూ సంతోషంగా ఉత్సాహంగా దేవుని యొక్క జన్మను జ్ఞాపకం చేసుకొని మంచి రోజుల్లో ఉన్నాము. ఇదే సమయంలో ప్రభు యొక్క వాక్యాలు కూడా మనతో ఏం మాట్లాడుతున్నాయి అనే సత్యాన్ని కూడా మనము ధ్యానం చేసుకుందాం. ఈ యొక్క సువార్తలు చాలా ప్రస్ఫుటంగా ప్రభు యొక్క జనన విధానాన్ని వివరించి ఉన్నారు. మత్తయి, మార్కు, లూకా, యోహాను భక్తుడు, ఇంకా ప్రవక్తలు జరగనున్న ఆ యొక్క ప్రవచన నెరవేర్పులు ఎలా జరగనున్నాయి అనే విషయాలన్నీ కూడా ప్రభు యొక్క వాక్కును ప్రస్ఫుటంగా లేఖనాల్లో లిఖించబడి ఉన్నాయి. ఈ యొక్క ఉదయకాల సమయమందు మనము క్రీస్తు ప్రభు జన్మంలో చాలా ప్రాముఖ్యమైన విషయాలు మనం అర్థం చేసుకోవడానికి వ్యక్తులు ఎవరు ప్రాముఖ్యము అనగా యోసేపు మరియు మరియా. వారిని ప్రభు ఎంపిక చేసుకున్న విధానం, యవనస్తుడైన యోసేపు మరియు యవనస్తురాలైన కన్యక అయిన మరియా, వీరిని ప్రభు ఎంపిక చేసుకున్నాడు తన ప్రణాళికలో. అందువల్ల 6వ నెలలో లూకా సువార్త 1వ అధ్యాయము 26వ వచనంలో పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఇలాగ వ్రాయబడి ఉంది. 6వ నెలలో గాబ్రియేలను దేవదూత గలిలయలోని నజరేతను ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపను ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఇక్కడ గాబ్రియేలు అనే దేవదూత దేవుని చేత పంపబడుట అనే చాలా ప్రత్యేకమైన విషయం. ఎక్కడికి పంపబడి ఉన్నాడు? పరలోకము నుండి గలిలయ ప్రాంతములోని నజరేతు ఊరిలోకి. ఆ ఊరిలో మరియ నివసించుచున్న గృహములోకి ఆమెతో ప్రభు యొక్క వర్తమానము అందించుటకు దేవుని చేత పంపబడి ఉన్నాడు. నజరేతు కుగ్రామము, అల్పమైన గ్రామము. అనగా నజరేతు నుండి ఏదైనా మంచిది వస్తుందా అన్న సామెత కూడా ఉంది. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు ఆ నజరేతు నుంచి మనకు యోసేపు, మరియమ్మ, యేసు ప్రభు మనకు ముగ్గురు కూడా ఆ ప్రాంతాల్లో నుండి బయటికి వచ్చుట మనము గమనిస్తూ ఉన్నాం. In the sixth month the angel Gabriel was sent from God. ఎంత ప్రాముఖ్యమైన సంగతి అయితే అంత పెద్ద ఆర్కెంజల్ ఇక్కడికి రావడం ఏంటి? ఆమెకు దేవుని యొక్క వర్తమానం సరాసరి దేవదూతకు ఈ వర్తమానము మరియకు అందించు అని ప్రభువు చేత పంపబడుట అనేది ఆమె ఎంత ఉన్నతమైన కన్యక, దేవుని చేత ప్రత్యేకించబడి ఎంపిక చేయబడి దేవుని యొక్క కార్యము కొరై ప్రతిష్ట చేయబడినట్టుగా మనకు అర్థమవుతుంది. Angel Gabriel was sent from God. అందువల్ల పరలోకము నుండి సరాసరి నజరేతుకు పంపి ఉన్నాడు. Unto a city of Galilee named Nazareth. అయితే ఈమె ఎవరు అని మనం ఆలోచన చేసినప్పుడు ఈమె ఒక కన్యక, మరియు ఆమెను దావీదు వంశస్థుడైన యోసేపుకు అను ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక.
కాబట్టి ఆ కన్యక పేరే మరియా. To a virgin espoused to a man whose name was Joseph, of the house of David, and the virgin's name was Mary. ఈ విధంగా దేవుని చేత ఎంపిక చేయబడినదిగా మరియా మనకు ఇక్కడ ప్రస్ఫుటంగా కనబడుతుంది. మరియు ఆమె యొక్క తండ్రి parents Annie, Saint Annie and Joachim. ఆమె తల్లి పేరు యానీ అండ్ జయోకిమ్ అనే తండ్రి పేరు. స్పౌస్ అనగా ప్రదానము చేయబడిన ఆ యొక్క పురుషుడు ఎవరనగా జోసెఫ్. కాబట్టి ఈమె ఒక యూదురాలు, నజరేతు గ్రామ కాపరస్తురాలు, మరియు ఆమె ప్రదానము చేయబడింది యోసేపుకు భార్యగా నిశ్చయించబడింది. ఇది మనకు ఆమె గురించి ప్రస్ఫుటంగా మనకు అర్థమయ్యే రీతిలో విపులంగా లిఖించబడి ఉన్నది. కాబట్టి యోసేపు ఎవరు అనే విషయాన్ని కూడా ఆలోచన చేస్తే మత్తయి సువార్త 1:16లో యోసేపు కూడా యూదా వంశస్థుడు. ఆయన తండ్రి పేరు యాకోబు, దావీదు వంశము నుంచి వచ్చినవాడు. కాబట్టి యోసేపు యూదా గోత్రమునకు చెందినవాడు. ఇక్కడ మనకు Jacob begat Joseph, the husband of Mary, of whom was born Jesus, who is called Christ. లూకా సువార్తలో మరియాతో గబ్రియేలు వర్తమానం అందించుట, దేవుని చేత పంపబడుట, మరియా తనకున్న ఆ యొక్క ప్రశ్నను సరాసరి దేవదూతతో మాట్లాడి దానిని విన్నవించుకొనుట, ఇవన్నీ కూడా మనకు ఈ లేఖన భాగాలు వివరంగా వ్రాయబడి ఉంది.
ఈ యొక్క వచనములో దేవదూత లోపలికి వచ్చి ఉన్నాడు. మరియా ఏమి చేస్తుంది? ఇంట్లో బయట పని చేయట్లేదు, బయట తిరుగుతా లేదు, కానీ లోపల ఉంది. అందువలన ఆ దూత లోపలికి వచ్చి లోపల ఏమి చేస్తుంది అనగా దేవునితో ఆమె సహవాసం చేస్తూ ప్రార్థనా పూర్వకంగా ఆ యొక్క గదిలో ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. అందుకనే దూత లోపలికి వచ్చి ఉన్నాడు. ఆమెను చూచి గ్రీటింగ్స్ అనగా శుభవచనాలు చెప్తున్నాడు. ఆమెను చూడగానే దయాప్రాప్తురాలా అని వర్ణిస్తూ ఉన్నాడు. నీకు శుభము అని, ప్రభు నీకు తోడై ఉన్నాడు అని చెప్పాను. ప్రభు నీకు తోడై ఉన్నాడు అనే సంగతి ఎలా తెలిసింది దేవదూతకు? దేవదూత ఆత్మరూపి అయిన దేవుని చూచి ప్రభు సన్నిధి అక్కడ ఉండుట, మరియా ప్రభుతో సహవాసము చేయుట అక్కడ గమనించి ఉన్నాడు. అందువలన ప్రభు నీకు తోడై ఉన్నాడు, ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ ఉన్నాడు. గబ్రియేలు వెళ్ళినప్పుడు దేవుని సన్నిధి గబ్రియేలు కూడా అనుభవించి ఉన్నాడు. The angel came in unto her and said, Hail, thou art highly favoured. Favoured అంటేనే గొప్ప. ఆ ఫేవర్డ్లో సూపర్లేటివ్ డిగ్రీ, హైలీ ఫేవర్డ్. ఎవరు ఈ ఫేవర్ చూపించింది? వారి తల్లిదండ్రుల, స్నేహితుల, బంధువుల, లేకపోతే యోసేపా? ఇక్కడ ఇంత ఫేవర్ చూపించింది ఎవరో కాదు కానీ సృష్టికర్త మహామహుడు అయిన ప్రభు. Highly favoured the Lord is with thee. ఆయన ఎంత ఇష్టపడుతూ ఉన్నాడో మరియతో సహవాసం చేయుట మనకు అర్థమవుతుంది. Blessed art thou among women. పుట్టిన, పుట్టబోతున్న, అప్పటికి ఉన్న స్త్రీలలో నీవు దయాప్రాప్తురాలువు మరియు దేవుని యొక్క దయను పొందుకున్న దానవు, దయాప్రాప్తురాలవు, దేవుని వలన కృప పొందిన స్త్రీ, స్త్రీలలో నీవు ఆశీర్వదించబడిన దానవు, ఎమంగ్ ఆల్ విమెన్ అని మనకు అర్థమవుతుంది. The angel said unto her, highly favoured.
ఇక్కడ మనం అర్థం చేసుకుందాం. దేవుని యొక్క వాక్యాన్ని జాగ్రత్తగా పరిశీలించినప్పుడు, "Blessed art thou among women, and when she saw him, she was troubled." ఉలిక్కిపడింది, భయపడింది. అట్ his saying, శుభవచనం ఏంటి? దేవుడు నీకు తోడై ఉన్నాడు అని చెప్పడం ఏంటి? దయాప్రాప్తురాలా అని పలుకుట ఏంటి? ఇదంతా, ఈ మూడు మాటలు కూడా తనకు ఆశ్చర్యచకితురాలుగా చేసింది. కాబట్టి ఎవరు ఇంత శుభవచనాలు నా కొరకు పలుకుతూ ఉన్నారు అని ఆలోచిస్తూ ఉన్నది. భయపడింది దేవదూతను చూడలేక. When she saw him, she was troubled at his saying and cast in her mind what manner of this salutation this should be. ఏమిటో ఈ శుభవచనం, ఏ గ్రీటింగ్స్, ఎందుకో ఈ శుభవచనం పలుకుతున్నాడు అని అర్థమవుతలేదు ఆమెకి. ఆలోచన చేద్దాం. దేవుని చేత పంపబడిన మరియాకు వర్తమానం తీసుకొచ్చిన గాబ్రియేలు ఇంత అద్భుతంగా శుభవచనాలు పలుకుట, ఆమె అందుకొనుట, వినుట అనేది ఎంతో ఆశ్చర్యము, భయము, వణుకు పుడుతుంది. దేవుని చేత కృప పొందిన స్త్రీ ఎంత ధన్యురాలు. నువ్వు దేవుని వల్ల కృప పొందావు, నువ్వు దయా ప్రాప్తురాలు, నీకు దేవుని యొక్క దయకు నువ్వు ప్రాప్తురాలు. అవును, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, దేవుడు నీతో ఉన్నాడు. ఎంత అద్భుతమైన మాట. And the angel said unto her, "Fear not, Mary." Mariya, నువ్వు భయపడకు. For thou hast found favor with God, highly favored by the mighty Lord. ఇదిగో మెసేజ్ ఏంటంటే వర్తమానము అందులో ఉన్నది. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. గుండె పగిలిపోయేంత ఆశ్చర్యము, భయము, వణుకు పుట్టించే ఈ యొక్క శుభవచనము, ఈ యొక్క message from God through angel Gabriel.
ఎంత భయ భ్రాంతులుగా చేసింది ఈ యొక్క మాట వినగానే మరియా వణికిపోతూ ఉంది. నేను ఇంకా వివాహము ఆడలేదు, ఓన్లీ ప్రధానమే అయింది, పురుషుని ఎరగలేదు, ఇంకా మేము కలుసుకోలేదు, ఇది ఎలా సాధ్యమవుతుంది? నేను గర్భము ధరించుట, కుమారుని కనుట, ఆయనకు యేసు అను పేరు పెట్టుట, ఇది అంతా కూడా ఆశ్చర్యంగా ఉంది అని ఆమె భయపడుతూ ఉంది. And behold, thou shalt conceive in thy womb and bring forth son, and shall call his name Jesus. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన సింహాసనమును, దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. He shall be great and shall be called the Son of the Highest, and the Lord God shall give unto him the throne of his father. ఎంతో ఆశ్చర్యచకితురాలుగా ఈ యొక్క మెసేజ్ ఉంది, భయభ్రాంతులైపోతుంది. మరియు ఆ ప్రభు గురించి ఏమని చెప్తూ ఉన్నాడు? ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును. యుగము అంటే వెయ్యేళ్ళు, వెయ్యి వెయ్యి వెయ్యేళ్ళు, ఎన్నో వేల ఏళ్ళు, యుగ యుగములు ఏలును, పరిపాలించును. ఆ రాజ్యము, ఆయన పరిపాలించే రాజ్యము, దానికి అంతమే ఉండదు, అంతము లేనిదై ఉండును అని ఆమెతో చెప్పాను. ఏమి ఆశ్చర్యము, ఏమి అర్థమవ్వట్లేదు మరియకు, వింటూ ఉంది. And he shall reign over the house of Jacob for ever, and of his kingdom there shall be no end. ఎంత అద్భుతమండి! చివర ముగింపు అనేదే లేదు, నో ఎండ్. అందుకు మరియా సరాసరిగా ప్రశ్న వేస్తుంది గాబ్రియేలు దూతకు, ఏమని? అందుకు మరియా, నేను పురుషుని ఎరగని దానను, ఇది ఎలాగూ జరుగును అని గాబ్రియేలు దూతను నిటారుగా ప్రశ్నించింది. Then said Mary unto the angel, how shall this be, seeing I know not a man? అప్పుడు సమాధానము గాబ్రియేలు చెప్తున్నాడు, ఏమని చెప్తున్నాడు దూత? పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును, కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును, దేవుని కుమారుడు అనబడతాడు. ఎంత బాగుందండి. హల్లెలూయా. పుట్టబోవు శిశువు దేవుని కుమారుడు, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును. హల్లెలూయా. పుట్టబోవు వారెవరు? దేవుని కుమారుడు. The angel answered and said unto her, the Holy Ghost shall come unto thee, come upon thee, and the power of the highest shall overshadow thee. Therefore also that holy thing which shall be born of thee shall be called the Son of God. Hallelujah. సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును, కనుక పుట్టబో శిశువు పరిశుద్ధుడు, దేవుని కుమారుడు అనబడును. హల్లెలూయా. ప్రభు ఏది చెప్పినా ఏ మాట అయినా నిరర్థకము కానేరదు అని ఆమెతో చెప్పి, నీ బంధువురాలు ఎలిజబెత్తు గొడ్రాలు తన వృద్ధాప్యమందు ఒక కుమారుని గర్భం ధరించి ఉన్నది. గొడ్రాలు అనబడిన ఆమెకు ఇది 6వ మాసము అన్న సత్యాన్ని కూడా జరిగిన విషయాన్ని తెలియజేసి ఉన్నాడు గాబ్రియేలు. ఆశ్చర్యచకితురాలుగా చేసింది. నా ప్రియమైన వాళ్ళారా, ఇదిగో ప్రభుదాసురాలను ఆమె ఏ విధంగా గాబ్రియేలు దేవుని దగ్గర నుంచి తీసుకొచ్చిన వర్తమానమునకు సమాధానం చెప్తూ ఉంది. 37వ వచనములో దేవుడు చెప్పిన ఏ మాట ఆయనను నిరర్ధకము కానేరదని ఆమెతో చెప్పినప్పుడు, అందుకు మరియా ఇదిగో ప్రభు దాసురాలను, అదండి సమాధానం. ఇదిగో ప్రభు ఎదుట నేనున్నాను, ప్రభు దాసురాలను నేను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని ఆమె తల వంచింది. దేవునికి సమాధానము చెప్పింది. ఇన్ని ప్రశ్నలున్నాయి చుట్టూ, ఇన్ని ప్రశ్నలున్నా కూడా దేవుని చిత్తమునకు తల ఒగ్గుతూ, ఇదిగో ప్రభువు దాసురాలను, ప్రభువు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక. నా ప్రియమైన వార్లారా, యవ్వనస్తురాలు కన్యక ఉత్కృష్టమైన బాధ్యత భారము ప్రభు ఆమె మీద పెట్టినప్పుడు ఆమె వారి తండ్రికి కానీ తల్లికి కానీ కనుక్కొని చెప్తాననలేదు. కొంచెం ప్రార్థన చేసి కనిపెట్టి మళ్ళీ చెప్తాను, మళ్ళీ రా గాబ్రియేలు అని చెప్పలేదు. ఆమె చెప్పింది ఏంటి? ఇదిగో అని తను తాను తల వంచి ప్రభు చిత్తాన్ని అంగీకరిస్తూ ఉంది. ప్రభుకు తిరిగి వర్తమానం పంపిస్తూ ఉంది. వెళ్ళి నువ్వు ప్రభుకి ఈ మాట చెప్పు, ఇదిగో ప్రభు దాసురాలను, నువ్వు చెప్పిన మాట చొప్పున జరుగునుగాక అని మరియమ్మ సమాధానం ఇచ్చింది అని చెప్పు గాబ్రియేలు ప్రభుతో అని ఈ సమాధానం మనకు తెలియచేస్తూ ఉంది. ప్రభు నీతో మాట్లాడినప్పుడు, ప్రభు నీకు వర్తమానం పంపించినప్పుడు, ప్రభు లేఖనాలు నీతో మాట్లాడుతూ ఉన్నప్పుడు, దైవదాసులు వాక్యం చెప్తూ ఉన్నప్పుడు, దేవుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు, ఆయా ప్రవచనాల ద్వారా ప్రభు మాట్లాడుతూ ఉన్నప్పుడు నీవు ఆ మాట విని నీ హృదయాన్ని తెరిచి అంగీకరిస్తూ ఉన్నావా? ఇదిగో ప్రభు దాసురాలను దాసుడను, నీ మాట చొప్పున జరుగునుగాక, నీ లేఖనాల చొప్పున నా జీవితంలో జరుగునుగాక, నీ చిత్తము నెరవేరునుగాక, ప్రభువా నీ చిత్తమే అని నీ హృదయాన్ని తెరిచేవా? నీ హృదయాన్ని ప్రభు సన్నిధిలో అప్పగించుకున్నావా? నీ జీవితాన్ని ప్రభువుకు అప్పగించేవా? ఈ ఉదయకాల సమయమందు దేవుని యొక్క ఉత్కృష్టమైన ప్రణాళిక నెరవేరుటకు దేవుడు మరియను ఎంపిక చేసుకున్నాడు. మరియా దీనురాలై దేవుని యొక్క చిత్తమును గ్రహించి దేవుని చిత్తమునకు స్పాంటేనియస్గా వెంటనే సమాధానమిచ్చింది, అంగీకరించింది. తను పవిత్రురాలుగా ఉండుట, కనిపెట్టుచూ ఉండుట, ఈ లోకములో పుట్టిన స్త్రీలలో అందరిలో కల్లా ఆమె దేవుని చేత కృప పొందినట్టుగా ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభుని లోకమునకు ప్రసాదించుటకు, అనుగ్రహించుటకు, కుమారుని అనుగ్రహించుటకు, గర్భము ఆ ప్రభువుకి దొరుకుటకు మరియమ్మ కాలం వరకు వేచి ఉండాల్సి వచ్చింది. మరియా యవ్వనస్తురాలుగా ఎదిగే వరకు ప్రభువు వేచి ఉండాల్సి వచ్చింది. తండ్రి అయిన దేవుడు ఆమె పుట్టిన తర్వాత, ఆమె యవ్వనస్తురాలైన తర్వాత ఆమెను తగిన సమయంలో యేసుక్రీస్తు ప్రభు యొక్క గర్భమున యేసుక్రీస్తు ప్రభువును మరియమ్మ గర్భమున ఉంచుటకై ప్రతిష్ఠించుకున్న స్త్రీగా మనకు ఇక్కడ మరియమ్మ కనబడుతుంది. ఎంత భాగ్యవంతురాలు, ఎంత దేవుని యొక్క కృప పొందిన ఆమె ధన్యురాలు. ఈరోజు నీవు ధన్యుడవుగా ధన్యురాలుగా ఉండాలా అని ప్రభు కోరుకుంటూ ఉన్నప్పుడు ప్రభు చిత్తాన్ని నువ్వు గ్రహించాలి కదా, ప్రభు మాటను వినాలి కదా, దేవుని లేఖనాలు వినాలి కదా, హృదయం తెరుచుకుని అర్థం చేసుకోవాలి కదా. నా జీవితంలో నీ చిత్తం ఏంటి అని ప్రభు నీతో మాట్లాడుతున్నప్పుడు నీవు హృదయాన్ని తెరుచుకొని మక్కువతో బహు విలువైన దేవుని లేఖనాన్ని అర్థం చేసుకోవడానికి నువ్వు సమర్పించుకోవాలి. ఆ రోజుల్లో గబ్రియేలు దూత ద్వారా మాట్లాడిన దేవుడు, ఆ రోజుల్లో పరిశుద్ధాత్మ దేవుని యొక్క వాక్కు చేత ప్రత్యక్షత బయలుపరచుచూ ఉన్న దేవుడు ఈ దినాల్లో ఆయన లేఖనాల ద్వారా పరిశుద్ధాత్మ ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కృపకాలంలో ఉన్నాం. ప్రభు మాట్లాడుతూ ఉన్నప్పుడు చెవి యొగ్గి విను, దేవుడు నిన్ను వాడుకుంటాడు. అట్టి భాగ్యం ప్రభు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.